Honourable Deputy Chief Minister of Andhra Pradesh Shri Konidela Pawan Kalyan garu parade Samman guard parade निरीक्षण के लिए हाजिर है श्रीमान present at the September 2వ తేదీన 1971వ సంవత్సరంలో శ్రీ కొణిదెల వెంకట్రావు, శ్రీమతి అంజనాదేవిలకు సూక్తి ముక్తాఫల వరప్రసాదంగా శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు జన్మించి ప్రాథమిక విద్యను బాపట్లలోను, ఉన్నత పాఠశాల విద్యను, ఇంటర్మీడియట్ విద్యను నెల్లూరులోనూ అభ్యసించి అనంతరం కంప్యూటర్ విద్యలో డిప్లొమా చేసి 1996లో చలనచిత్ర పరిశ్రమలో ప్రవేశించి పవర్ స్టార్గా ప్రసిద్ధిగాంచి 2009లో రాజకీయ రంగ ప్రవేశం చేసి 2014లో జనసేన పార్టీని స్థాపించిన నాటి నుండి అహరహరం శ్రమించి గెలుపు ఓటములను ఒకే రకంగా స్వీకరించి 2024వ సంవత్సరం సార్వత్రిక ఎన్నికల్లో రాజ్యాంగబద్ధమైన విజయ కేతనాన్ని ఎగురవేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి వర్యులుగా ప్రమాణ స్వీకారం చేసి తనదైన శైలిలో సత్తా చాటిన గొప్ప వ్యక్తి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. చతురతతో కూడిన ఉన్నత విలువలు కలిగిన రాజకీయవేత్త శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు. ఈనాటి సమ్మాన్ గార్డ్ పెరేడ్లో భాగంగా 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు సందర్భంగా సమ్మాన్ గార్డ్ని రివ్యూలో భాగంగా ఇన్స్పెక్ట్ చేస్తున్నారు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, Government of Andhra Pradesh Shri Konidela Pawan Kalyan garu. District AR band and followed by District Police Parade Platoon Commander RSI BV Satyanarayana, second RSI G Trinatharao, followed by 18 Andhra Battalion, and that is District Police and 3 Andhra Girls Battalion, 6 Andhra Naval Unit, 9 Air Squadron Technical Vehicle Pilot Review Vehicle PC 3919 A Govindarao.
हमारा देश भारत देश, हमारा भारत శ్రేష్ఠ భారత్. ఉప్పెనంత ఉద్యమం క్విట్ ఇండియా. అదొక ఉద్యమం కాదు, కాదు కాదు, జన ఉప్పెన. బ్రిటిష్ అరాచక పాలనలో కొతకొతలాడుతున్న భారతీయులు గాంధీజీ ఇచ్చిన ఒకే ఒక్క పిలుపు మేరకు ఉవ్వెత్తున పోరాట బరిలోకి దూకిన అరుదైన ఘట్టమది. ఈనాటి 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో భాగంగా పెరేడ్ రివ్యూ అనంతరం ఈనాటి గౌరవ ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, Deputy Chief Minister and Minister for Panchayat Raj, Rural Development, Forest, Science and Technology. Parade review అనంతరం గౌరవ ముఖ్య అతిథి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వేదిక వద్దకు చేరుకున్నారు. After inspected the Samman guard. Sir, మళ్ళీ రిపోర్ట్ ఉంది సార్. ముఖ్య అతిథి వారికి మరొక report. Samman guard parade commander. Samman guard parade commander DSP R Chandrasekhar presented his final report to the chief guest and going back to hand over the charge to second in command.
3000 పింఛను 4000గా మార్చి వెన్నుదన్నుగా నిలిచిన ప్రభుత్వం. ఈమె పేరు సుందరి. యుక్త వయసులోనే భర్తను కోల్పోయి జీవితం శూన్యమైన సమయాన 4000 రూపాయలకు పింఛను మంజూరు. కాకినాడ జిల్లాలో 15 కేటగిరీలకు చెందిన 2,81,859 మంది పింఛన్దారులకు పింఛన్ సొమ్మును ఎన్నడూ లేని విధంగా ఒక్కసారిగా పెంచి విశ్వసనీయతకు మారుపేరుగా నిలిచిన ప్రభుత్వం. మొదటి రోజే 99% పింఛను పంపిణీ చేస్తున్న ప్రభుత్వానికి ప్రజలు జేజేలు పలుకుతున్నారు.
DRDA శకటం ముందుకు సాగుతోంది. అదిగో మన ముందుకు వస్తోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల స్పందన మరియు అగ్నిమాపకల శాఖ శకటం. ముందుగా జాతీయ జెండాతో టూ వీలర్స్ పై existing material, fire existing material. తదుపరి ఒక చక్కని dog show by district police dog squad, Kakinada district. Poor man's friend and rich man's guardian a dog. విశ్వాస జంతువులలో ఏదైనా ఉందంటే డాగ్కి మించింది లేదు. నా చూడండి, విఐపి వారికి బొకే ప్రజెంటేషన్ చేస్తోంది dog Roxy, handler PC 4731 KJ Ramudu. Come on, give big round of applause. దయచేసి వెళ్ళనివ్వకండి సార్. అయ్యా వెళ్ళి సార్, మీ వెనకాల వచ్చేస్తున్నారు చూసుకోండి. 78వ స్వాతంత్ర్య దినోత్సవ సందర్భంగా ముఖ్య అతిథి వారికి dog Roxy presented flower bouquet. Now obedience. గౌరవ పూర్వకంగా పుష్పమాల సమర్పించిన అనంతరం ఒబీడియన్స్ చూడండి. Dog Rolex, handler PC 2027 M Ravikumar.
Next, scent gentrification, dog Verath. Dog Verath అనా? Okay, come on please. Kakinada జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో మరికొద్ది నిమిషాలలో సాంస్కృతిక కార్యక్రమాల ప్రదర్శన. So concern cultural students please get ready. Now scent gentrification dog Verath, handler PC 4298 P Pullarao. Dog Verath అండి ఇది. ఏదైనా నేరం జరిగినప్పుడు దానికి సంబంధించి అనేక మందిపై అనుమానం ఉన్నప్పుడు నేరస్తుల్లో దొరికిన వస్తువుల ఆధారంగా నేరస్తుడిని జాగిలాలచే కనిపెట్టడం. సార్, కార్యక్రమంలో లేని ప్రోగ్రాం పక్కన పెట్టండి సార్. కాకినాడ జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా విద్యాధికారి శ్రీ పి రమేష్ మరియు Kakinada deputy educational officer Venkatrao గారి సారథ్యంలో మొట్టమొదటిగా మన ముందుకు వస్తున్నారు కేజీబీవి శంఖవరం విద్యార్థినులు హర్ ఘర్ తిరంగా.
Sir, వీరందరినీ కొంచెం వెనక్కి పంపించాలి, కొద్దిగా క్రౌడ్ని వెనక్కి పంపించాలి సార్. ఆ ఫోటోగ్రాఫర్స్ ఐడెంటిటీ వాళ్ళని వెనక్కి తీసుకురండి సార్, వెనక్కి పంపించండి. Please come back. మీరు వెనక్కి రండి సార్. నేరస్తుని పసిగట్టి పట్టుకుంది Veerath dog. Last luggage search, dog Laika, handler PC 3305 A Sattiraju. Handler Sattiraju dog లైకాతో luggage searching, ఎక్కడైనా సూట్ కేసుల్లో కానీ ఇతర లగేజ్ మెటీరియల్లో అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే మెటీరియల్ ఉన్నట్లయితే how to search అనేటువంటిది ప్రజెంటేషన్ ఇస్తోంది dog Laika. Dog Laika ఈ 17th batch dog training centre, 6th battalion, Mangalagiri. మంగళగిరిలో ఎక్స్ప్లోజివ్ ట్రేడ్ నందు ట్రైన్ చేయబడినది. Dog Laika 2 times state refresher course నందు గోల్డ్ మెడల్ తీసుకోవడం జరిగింది. ఒక ప్రదేశంలో ఉన్న అనుమానాస్పదమైన వస్తువులను క్షుణ్ణంగా తనిఖీ చేసి అదిగో ఏదైనా ఎక్స్ప్లోజివ్ ఉన్నచో కనిపెడుతుంది dog Laika. Handler 3305 PCA Satyaraju. చూడండి, అదిగో అది పట్టుకొని తీస్తున్నారు. Yo, come on, a big round of applause. Thank you, thank you very much. Kakinada జిల్లా డాగ్ స్క్వేడ్ బృందానికి ధన్యవాదాలు తెలుపుతూ Kasturba Vidya Kendra. Sir. Dog Roxy again, handler 4731, KJ Ramulu. అనేక రకాలైన వాసనల నుండి మనకు కావలసిన వాసన దాన్ని గుర్తించడానికి సెంట్ డిస్క్రిమినేషన్ అంటారు. Dog Roxy is doing that. అందుకే మరోసారి చెబుతున్న డాగ్ని rich man friend and rich man's guardian, also poor man's friend.
Awards ఏ టైం స్టార్ట్ అవుతాయి? అవార్డ్స్ ఏ టైం స్టార్ట్ అవుతాయి?
వాడు కూడా పట్టం నువ్వు కూడా రా. అమ్మ ఉంటారా పక్కకి? పక్కకు ఉండండి, పక్కకు ఉండండి, పక్కకు ఉండండి. రావును మేడం.